Hello friends, good morning, welcome to Veni V B N channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళైతే మార్నింగ్ మార్నింగే పనికి వెళ్ళేసి ఆల్రెడీ ఇంటికి కూడా వెళ్తున్నారు. మేము అప్పుడు జాగింగ్కి వెళ్తామన్నమాట. వెళ్ళేసి మంచిగా వాకింగ్ అయితే చేస్తాం. ఫస్ట్ వన్ కిలోమీటరు, అది ఎంతో మాకు అర్థం అవ్వట్లేదు, టూ కిలోమీటరు నడిచేస్తాం మంచిగా. నడిచేసిన తర్వాత ఇక్కడ పార్క్లోకి వచ్చేసి ఎక్సర్సైజ్ అయితే చేస్తాము. రాయుడు చూసారా, మామూలు ఎక్సర్సైజ్ కాదు, దవిడి దివిడే అట్లా ఉంటుంది మరి మనతోనే, మామూలుగా ఉండదు. ఏం ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు మీరు? మార్నింగ్ టిఫిన్ ఏమి? టీ కాఫీలు తాగారా? ఈరోజు వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, నేను మర్చిపోయాను దీని గురించి అయితే. ఇంకా అంతా ఎక్సర్సైజ్ అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. మధ్యలో జ్యూస్ ఏబిసి అన్నీ మిక్స్ చేసి తాగుతున్నాను ఈరోజు నేనైతే. Bye bye.